మళ్ళీ కొత్త పథకంతో ప్రజల ముందుకు వచ్చిన చంద్రబాబు. స్వయం ఉపాధికి భారీగా నిధులు పెంపు. నలభై శాతం రాయితీతో గరిష్టంగా ఐదు లక్షల వరకు రుణం. అంటే ఐదు లక్షల రుణం ఇస్తారు, రెండు లక్షలు అందులో రాయితీ అనమాట. పది శాతం లబ్ధిదారుని వాటా ఉంటుంది, యాభై శాతం బ్యాంకు రుణం ఉంటుంది. ఐదు స్లాబుల్లో అందించేలా, అంటే మూడు స్లాబుల్లో అందించేలా బీసీ సంక్షేమ శాఖ ప్రతిపాదనలు. ముఖ్యంగా చూసుకుంటే వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిన బీసీ కార్పొరేషన్కి సంబంధించి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి జీవం అయితే పోసింది. ముఖ్యంగా సంక్షేమ రుణాలకు సంబంధించి అప్పట్లో యాభై శాతం రాయితీతో గరిష్టంగా రెండు లక్షల వరకు రుణం ఇచ్చేవారు. ఆర్థిక భరోసా ఇవ్వగా ఇప్పుడు దాన్ని ఐదు లక్షలకు పెంచి మూడు స్లాబుల్లో అందించాలని నిర్ణయించారు. ప్రతి స్లాబ్లను లబ్ధిదారులు వాటాగా పది శాతం చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం రాయితీ ఇస్తుంది. మిగిలిన యాభై శాతం బ్యాంకులు అయితే రుణంగా ఇస్తాయన్నమాట. ఏటా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది బీసీలకు స్వయం ఉపాధి యూనిట్లు అయితే ఏర్పాటు చేయాలని, చేయూత అందించాలని చెప్పేసి ప్రతిపాదన అయితే పెట్టుకున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, యాభై వేల నుంచి రెండు లక్షల వరకు వెళ్ళింది గతంలో. ఆ తర్వాత అంటే మూడు మనకు ప్రజెంట్ మూడు మూడు ఆటల కింద అయితే ఇస్తున్నారు. మొదటి దానిలో మనకి పాతకాలంలో ఉన్నట్టయితే ఉందన్నమాట. మూడు స్లాబ్లు అయితే ఉన్నాయి ప్రజెంట్ లోన్లు అయితే ఇవ్వడానికి. యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఉంటుంది. యూనిట్ ఏర్పాటుకు రెండు లక్షల వరకు అవసరమైన లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుంటే తన వాటాగా ఇరవై వేలు చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎనభై వేలు రాయితీ అందిస్తుంది. బ్యాంకు ద్వారా లక్ష రుణం అయితే అందిస్తారు. ప్రతిపాదన ఏడాదికి డెబ్బై వేల యూనిట్లు అయితే చేయాలని చెప్పేసి నిర్ణయించారు ఇందులోని మొదటి స్లాబ్లోని. ఇక రెండో స్లాబ్లో చూసుకున్నట్లయితే రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. యూనిట్ ఏర్పాటుకు మూడు లక్షల వరకు అవసరమైతే లబ్ధిదారుల వాటా ముప్పై వేలు చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష ఇరవై వేలు సబ్సిడీ అయితే ఇస్తుంది. ఇక ఒక లక్ష యాభై వేలు బ్యాంకు రుణం అయితే తీస్తారు. ఇక మొత్తంగా ఏడాదికి ముప్పై ఐదు వేల మందికి ఈ యూనిట్లు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. ఇక నెక్స్ట్ మూడో మూడో స్లాబ్ చూసుకున్నట్లయితే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. యూనిట్ ఏర్పాటుకు యూనిట్ ఏర్పాటుకు ఐదు లక్షల అవసరమైతే లబ్ధిదారుల వాటా యాభై వేలు చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షలు రాయితీ అయితే అందిస్తుంది అనమాట. బ్యాంకు రుణం రెండు లక్షల యాభై వేలు అయితే తీసుకోవాలి. ఇక ప్రతిపాదన ఏడాదికి ఇరవై వేల యూనిట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా పక్కాగా నిబంధనలు అయితే అమలు చేస్తున్నారు. గతంలో కార్పొరేషన్ ద్వారా వచ్చే రుణాలను బీసీల పేరుతో ఇతరులు పొందేవారు. ఒకే వ్యక్తి రెండు మూడు సార్లు రుణాలు పొందిన పరిస్థితి ఉంది. కొంతమంది యూనిట్ ఏర్పాటు చేయకుండా రాయితీని తీసుకున్నారని అధికారులు గుర్తించారు. దీన్ని నివారించి అసలైన పేదలకు చేయూత అందేలా నిబంధనలు పక్కగా రూపొందిస్తున్నారు. లబ్ధిదారుల ఎంపికకు వెబ్సైట్ అందుబాటులోకి తీసుకురానున్నారన్నమాట. బ్యాంకర్ల రుణం ఇవ్వకుండా వెనకడుగు వేయడం పైన కూడా దృష్టి అయితే సారిస్తున్నారు. సో ఈ విధంగా అట్టకేలకు మళ్ళీ రుణాలు బీసీ సబ్సిడీ రుణాలు అయితే రాబోతున్నాయి. దాదాపు రెండు లక్షల వరకు సబ్సిడీ అయితే ఇస్తున్నారన్నమాట. తొందరలోనే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. మళ్ళీ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.